ఈరోజు కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మీద హత్యా ప్రయత్నానికి రెక్కి నిర్వహించేదాన్ని నిరసిస్తూ ఈరోజు మండల కేంద్రమైన బోగోల్లో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలుగుదేశం మా మిత్రపక్షాలు కూటమి పక్షాల వైపు మేము నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కావలి నియోజకవర్గం గతంలో ఎప్పటి నుంచో ప్రశాంతమైన నియోజకవర్గం. ఎంతోమంది నాయకులు ఇక్కడ పరిపాలించినా, శాసనసభ్యులు ఉన్నా, ఏ పార్టీ ఉన్నా ప్రశాంతమైన ఈ నియోజకవర్గంలో ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆయన వచ్చిన తర్వాత నుంచి మాజీ వైసీపీ ఎమ్మెల్యే గారు ఈ హత్యా రాజకీయాలను ప్రోత్సహిస్తూ ఈ హత్యా రాజకీయాల పట్ల మిగతా వాళ్ళందరినీ ఈ కార్యక్రమంలో నిమగ్నం చేసి వాళ్ళని మా యొక్క నాయకుల్ని హతమార్చేదానికి ఈరోజు ఆ యొక్క అన్నవరంలో ఆ యొక్క క్వారీ దగ్గరికి ఆయన వస్తాడని చెప్పి ఆయన మీద హత్య చేసేదానికి రెక్కి నిర్వహించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రతాప్ రెడ్డి గారు, మీరు ఏదైనా ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, కానీ ఈ విధంగా హత్యా రాజకీయాలు చేసి మమ్మల్ని ఏదో చేయాలంటే మీ తరం కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏదైనా రాజకీయాన్ని ఎదుర్కోండి. ఈ యొక్క వేరే కిరాయిని పెట్టుకొని మమ్మల్ని ఏదో అంతం చేయాలా, మా నాయకుడిని అంతం చేయాలంటే మీ తరం కాదని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.